జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, సూర్యుడు బుధగ్రహంతో 3వ ఇంట్లో ఉన్నారు, 4వ ఇంట్లో శని మరియు 5వ ఇంట్లో రాహువు, 2వ ఇంట్లో శుక్రుడు మరియు కుజుడు ఉండడం, కేతు 11వ ఇంట్లో, శుక్రుడు మరియు కుజుడు మీకు ఆర్థిక ప్రయోజనాలను ఇస్తున్నారు. బృహస్పతి 6వ ఇంట్లో ఈ నెల మొత్తం ఉంటారు. ఈ మాసం వృశ్చిక రాశి వారికి మిశ్రమంతో పాటు కొంచెం బాగుంటుందని చెప్పి, ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది, నాలుక మీద శని భగవానుడు కూర్చొని ఉంటాడు. సహోద్యాయులు కాస్త పూర్తిగా మద్దతు ఇస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి మంచి అవకాశం, కొత్త కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపారులకి నెల ప్రారంభం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి హెచ్చుతగ్గులు ఉంటాయి. విందులు వినోదాలు గడుపుతారు బాగా. చేయని వాటికి కూడా నిందలు పడే అవకాశం వృశ్చిక రాశి వారికి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహం కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవడము లేదా ప్లాట్లు కొనుక్కోవడం ఇలాంటిది అవకాశాలు ఉన్నాయి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి మిత్రులారా. మీ నాలుక అదుపులో ఉంచుకోవాలి. వ్యాపారానికి సంబంధించినటువంటి ఏదైనా కొత్త చలోక్తులు నేర్చుకోవచ్చు. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ బాగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. రాజకీయ నాయకులకి ఉత్తమమైనటువంటి కాలం. సినిమా ఫీల్డ్కి సంబంధించిన వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం కాస్త తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి మాస ద్వితీయంలో. ఎలక్ట్రానికల్, కెమికల్ మరియు సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా చక్కటి యోగాన్ని అందిస్తుంది ఈ నెల. వివాహం కాని వారికి ఇది యోగం. విద్యార్థులకి కాస్త మిశ్రమ ఫలితం. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారం నుంచి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా కాస్త స్ట్రెస్ ఉంటుంది, బాగా ప్రెషర్ ఉంటుంది కాబట్టి స్ట్రెస్లో పొందుతారు. డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి, పోలీస్ రంగం వారికి, ఈ యొక్క మున్సిపల్ ఎంప్లాయీస్ వీళ్ళంతా ఉంటారు కదా, వీళ్ళకందరికీ బ్యాంకింగ్ సెక్టార్ వారికి, సర్వీస్ సెక్టార్ వారికి అన్నికి కూడాను చాలా మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. వ్యవసాయదారులకి చాలా మంచి యోగం అని కూడా చెప్పచ్చు. కానీ రాజకీయ నాయకులకి మాత్రం ఇది యోగ కాలమని కూడా చెప్పచ్చు. మీరు సంతకం పెట్టే దస్తావేజులన్నీ కూడా జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నాను, ఎంత బాగుందో అంత జాగ్రత్తగా కూడా ఉండాలి వాహనం నడిపేటప్పుడు. మీ అలవాట్లు మీ అదుపు దాటి వెళ్లకుండా చూసుకోండి. మీ పర్సనల్ జాతకం కోసం కింద నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ డీటెయిల్స్ అన్ని కూడా పెట్టండి. లక్కీ డే శనివారం చాలా కలిసి వస్తుంది. లక్కీ నెంబర్ 9. అదృష్టం కలిగించే రంగు నీలం మరియు బ్లాక్ చాలా కలిసి వస్తుంది. కార్యసిద్ధిని కూడా కలిగిస్తుంది. పశ్చిమ దిశ ప్రయాణాలు చాలా అనుకూలం.
అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి. 18 ప్రదక్షిణాలు చాలా అనుకూలం కలిగిస్తుంది. చంద్రాష్టమం ఫిబ్రవరి 18/2/2024 9:54 రాత్రి నుండి 21/2/2024 7:44 ఉదయం వరకు చంద్రాష్టమం. ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఏదైనా పర్మిషన్స్ కోసం వెళ్ళాలి, ఏదైనా రెన్యువల్ చేయాలి అనుకున్నారు, లేదా ఇవన్నీ కూడా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. ఈ ద్వాదశ రాశులు చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడాను మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను. మీరు కుటుంబంతో తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించినటువంటి ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. మీ కోరిన వారికి కొంగు బంగారం. ఎవరు ఏ కోరిక కోరుకున్నా ఒక 18 ప్రదక్షిణాలు చేసి కోరుకోండి. తర్వాత కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేసి చాలామంది అనుభూతి పొందున్నారండి. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ దూరంలో జీవకోన అనే ప్రాంతంలో ఉంటుంది. మీరందరూ రావచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.